హాయ్ అండి, నమస్తే. Welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో బోటి ఎసరు కూర అండి. ఇది జనరల్గా బోటి డీప్ ఫ్రై చేస్తారు, కానీ ఎసరెసరుగా కూర చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? నేను చాలాసార్లు ఫ్రెండ్స్ ఇంట్లో తిని ఇంట్లో ట్రై చేసి ఇదిగోండి ఇప్పుడు ఇలా వచ్చేసాను. చాలా సింపుల్గా చెప్పేస్తాను. జస్ట్ ఇది ఒక 1 kg బోటి అండి. బోటి ఎప్పుడు కూడా ముందు క్లీన్ చేసిన దానికన్నా ఇదిగోండి ఇలా ముక్కలు చేసి క్లీన్ చేయడం చాలా ఈజీ. పాతకాలం వాళ్ళు 30-40 నిమిషాల పాటు క్లీనింగ్కే పెట్టేవాళ్ళు. మనకి ఇప్పుడు అంత టైము లేదు. కొత్త కొత్త విధానాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి కదా. ఈ మధ్యన ఇలా చేస్తున్నారు, చాలా నీట్గా క్లీన్ అవుతుంది, బాగుంది కూడా. ఇదిగోండి ఇలా ముక్కలు కట్ చేసిన తర్వాత బోటీని 3-4 సార్లు బాగా కడగాలి. ఇట్లా పెద్ద ఎక్కువ ఎక్కువ నీళ్ళల్లో వేసి బాగా కడుక్కొని ఇలా గిన్నె నిండా నీళ్లు పోసి దానిలో ఉడకనివ్వాలి. ఒక 30 to 40 minutes పడుతుందండి. కీప్ ఆన్ బాయిల్ చేస్తూనే ఉంటే అట్లా ఉడకనిచ్చి ఉడకనిచ్చి, అదే మీరు ప్రెషర్ కుక్కర్లో వేసారనుకోండి ఒక 6 to 8 whistles వస్తే సరిపోతుంది. అంటే బోటి ముదురుని బట్టి మీరు చేయండి, 6 8 అనేది. సో ఒక్కసారి చెక్ చేస్తున్నాను, 85 to 90% ఉడికిపోవాలి, జస్ట్ కడకు ఉండాలంతే. ఇదిగోండి చెక్ చేసుకున్న తర్వాత ఉడికే నీళ్ళల్లో ఇట్లా కొద్దిగా పుదీనా నిమ్మ చెక్కలు వేసుకుంటే ఏమవుద్దంటే బోటీకున్న హాట్ స్మెల్ ఏదైతే ఉందో అది పోతుంది. సో మొత్తం ఉడికిందని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒక 2-3 ఉల్లిగడ్డలు పొడుగ్గా కట్ చేసుకున్నాయి అందులో వేసేయండి. వాటర్లో బోటితో పాటు వేసేసి కట్టేయండి. కట్టేసిన తర్వాత ఈ బోటిలో ఉన్న వాటర్ కూడా తీసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కడిగి ఫ్రెష్గా తెచ్చిపెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకుంటున్నాను, because బోటీలో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంటుంది, ఇందులో ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. పైగా ఇది ఫ్రై కాదు, ఎసరు కూర కాబట్టి తక్కువే పడుతుంది. సో ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, ఒక యాలుక్కాయ, 2 లవంగాలు, చిన్న చెక్క ముక్క, ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కడిగి ఉడికిచ్చి కడిగి పెట్టుకున్న బోటి ఏదైతే ఉందో అది కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టేద్దాం. ఒక్క 2 minutes ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు, ఒక 3 to 4 tea spoons కారము, పచ్చిమిర్చి అన్నీ వేసేసి మళ్ళీ ఒక్కసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 to 4 minutes ఉడకనివ్వండి. ఇదేంటంటే 90% మనకి వాటర్లో ఉడికిపోయింది, మిగతా 10% ఇట్లాగా ఎసర్లో ఉడుకుతుంది. దానివల్ల కర్రీకి ఏదైతే గ్రేవీ అంటుతుందో దానికి చాలా టేస్ట్ వస్తుంది. సో ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఎసరు కూర అనుకున్నాం కదా, ఇది చూస్తే డ్రైగా ఉంది. ఒక 150 to 200 ml boiled water already వేడెక్కిన నీళ్ళని తీసుకొచ్చి యాడ్ చేయండి. ఎసరు వచ్చిందా? రాగానే ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కరివేపాకు వేసి అటు ఇటు కలిపి మూత పెట్టేయండి. ఒక 1-2 minutes అటు ఇటు ఉడికి ఇట్లా ఇక చూసారు దగ్గరగా అయింది. ఉప్పు ఒక్కసారి చెక్ చేయడం మర్చిపోకండి. కొద్దిగా కొత్తిమీర వేసి దించేస్తే అసలు ఈ కర్రీ అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి what not అండి, ఉత్తగా స్పూన్ వేసుకొని తింటానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ బోటీ స్మెల్ కూడా రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. బాయ్.